రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వైఎస్ఆర్సిపి నాయకులపైన, మద్దతుదారులపైన ఈరోజు దాడులు ప్రోత్సహించి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు కూడా పైశాచిక ఆనందం పొందుతూ ఉన్నారు. నిన్న వినుకొండలో నడి రోడ్లో చేతులు నరికేసి వైఎస్ఆర్సిపి లీడర్ని చంపేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే చాలా మర్డర్లు జరిగాయి, చాలా చోట్ల గొడవలు జరుగుతున్నాయి. పుంగనూరు నియోజకవర్గంలో రాజకీయంగా అక్కసు పట్టలేక, రాజకీయ కక్షతో ప్రశాంతంగా ఉన్న పుంగనూరు నియోజకవర్గంలో కార్యకర్తల ఇల్లులు నేలమట్టం చేశారు, ఆస్తులు ధ్వంసం చేశారు, ప్రభుత్వ ఆస్తులు డ్యామేజ్ చేశారు, ఎంతమందినో గాయపరిచారు. అదేవిధంగా ఒక ప్రజాప్రతినిధిగా, ఎంపీగా ఇక్కడ ప్రశాంతమైన పుంగనూరులో ఈరోజు ప్రజల దగ్గరకు వస్తే కావాలని అడ్డుకొని, కావాలనే గొడవలు చేస్తూ ఈరోజు మారణాయుధాలతో, రాళ్లతో, అదేవిధంగా ఇంటిపైకి మన గౌరవ పెద్దలు రెడ్డప్ప గారి ఇంటికి వస్తే ఈరోజు ఇంటిపైకి వందలాది మంది వచ్చి దాడులు చేసి ఈరోజు అటాక్ చేశారు. ఇంకా కూడా ఈరోజు ఈ ప్రెస్ మీట్ జరుగుతూ ఉన్నప్పుడు కూడా ఈరోజు ఇంకా కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. మీరందరూ కూడా విజువల్స్ తీసుకోవచ్చు. ఈరోజు బళ్ళన్నీ కూడా ఏ విధంగా చేస్తారు, ఎన్ని రాళ్ళు తీసుకొచ్చారు, ఏ విధంగా ఆయుధాలతో ఇది చేస్తారు, చుట్టుపక్కల అందరూ కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా చంద్రబాబు లోకేష్ ప్రోద్బలంతోనే ఇవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదు, కానీ ఇది మంచి ఒరవడి కాదు. ఈరోజు సగం మంది వచ్చిన తెలుగుదేశం నాయకుల్లో సగం మంది ఇది వరకు పనులు చేసుకున్న వాళ్ళే, ఇది వరకు వచ్చి సహాయాలు పొందిన వాళ్ళే. వీళ్ళందరూ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు లోకేష్ డైరెక్షన్లో ఈరోజు ఇవన్నీ కూడా ఈ దాడులన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఒక పైశాచిక ఆనందం పొందేదానికే ఇవన్నీ దాడులు కూడా రాజకీయ కక్షతో చేస్తున్నారని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. వీటన్నిటిని కూడా ఎదుర్కొంటాము, క్యాడర్కు అండగా ఉంటాము ఖచ్చితంగా. ఒకటైతే అందరు కూడా నేను చెప్పదలుచుకునేది ఏమంటే, ఈ ఎక్కువ రోజులు ఇలాంటివి సాగవు. ఖచ్చితంగా వీటికి ప్రతి దానికి కూడా ప్రతి ఒక్క విషయానికి కూడా ఖచ్చితంగా న్యాయం అనేది ఉంటుంది. అది జరిగేటప్పుడు ఖచ్చితంగా బలంగా ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి కూడా ఇది చేస్తాను. ఏ పార్టీ కూడా ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉండదు. గత తెలుగుదేశము 39%తో అధికారంలోకి వచ్చింది. 40%తో ఖచ్చితంగా రేపు రాబో రోజుల్లో ఇలాంటి పాలనను ఈరోజు ప్రజలు హర్షించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా రేపు ఇదే పరిస్థితులు ఇదే ఉంటే ఈ రోజు ఎలక్షన్ పెట్టినా కూడా ఖచ్చితంగా ఎక్కువ సీట్లు మాకు వచ్చాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఇప్పటికే చూసాం, పరిపాలన సరిగ్గా చేయకుండా అవన్నీ డైవర్షన్ చేసేదానికి ఈరోజు అమ్మ ఒడి తల్లికి ఒకటే అని చెప్పి ఇచ్చి మళ్ళీ కూడా దాన్ని ఎప్పుడు ఇస్తారో కూడా చెప్పే పరిస్థితి లేదు. పథకాలన్నీ కూడా ఆపేశారు. ఈరోజు అభివృద్ధి అనే మాటే లేదు. మరీ ముఖ్యంగా పుంగనూరు నియోజకవర్గంలో ఏ ఒక్క గవర్నమెంట్ బెనిఫిట్ ఆశించకుండా ఇక్కడ వాళ్ళే భూమికి డబ్బులు కట్టి ఇక్కడ ఎలక్ట్రిక్ బస్ ఫ్యాక్టరీ పెడతామని వస్తే ఈరోజు కక్షపూరితంగా పుంగనూరు నియోజకవర్గం పైన కక్షపూరితంగా వాళ్ళకు కూడా ఈరోజు కోఆపరేట్ చేసే పరిస్థితి లేదు. ఇక్కడ గొడవలు సృష్టించి ఒక విధంగా వాళ్ళని బెదిరిస్తూనే వాళ్ళకి ఎటువంటి సహకారం కూడా అందించడం లేదు. ఇప్పటికీ ఒక ఇండస్ట్రీ పూర్తిగా వస్తూ ఉంది. ఈరోజు అతిపెద్ద ఇండస్ట్రీ ఇక్కడికి వస్తే పక్కన కర్ణాటకకు కానీ ఆంధ్రాకు కానీ ఉపయోగపడే విధంగా ఇక్కడ ఎలక్ట్రిక్ బస్ ఫ్యాక్టరీని కూడా ఈరోజు కక్షపూరితంగా తరిమేసే పరిస్థితి ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. జరగరాని నష్టం ఖచ్చితంగా ఇలాంటి చర్యలతో ఇలాంటి తప్పుడు కార్యక్రమాలతో, ఇలాంటి కక్షపూరిత రాజకీయాలతో ఈరోజు పుంగనూరు నియోజకవర్గం నష్టపోతా ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. రాజకీయ కక్ష ఉండొచ్చు, కానీ నియోజకవర్గ ప్రజలపైన కక్ష చూపకూడదని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఈ దాడులు ఖచ్చితంగా ఈ దాడులకంతా కూడా ముగింపు పలకాలి. మీరు పెట్టే ఈ సాంప్రదాయం రేపు ఇంకా కూడా ఈరోజు మొలక లాగుంది, రేపు పెద్ద వృక్షమే మీకు కూడా చుట్టుకుంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏ రోజు కూడా పుంగనూరు నియోజకవర్గంలో ఇంత హింసాత్మక ఘటనలు ఎప్పుడు కూడా జరగలేదు. ఇలాంటి దారుణమైన ఘటనలు ఇప్పటికి ఒకసారి కాదు, ప్రతిసారి కూడా ఇదే. వీటికి భయపడే ప్రసక్తే లేదు. కానీ ఇట్లాంటి సాంప్రదాయాలు, ఇట్లాంటి సంస్కృతి వల్ల నియోజకవర్గం నష్టపోతుందనే ఒక బాధ ఈరోజు మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా వీటన్నిటికి కూడా ప్రజలు గమనించాలి. వీటన్నిటి కూడా తెలుగుదేశం పార్టీ కూడా హితవు చెప్తా ఉన్నాను. ఇలాంటివి నియోజకవర్గ ప్రజలకు కానీ లేకపోతే నియోజకవర్గ అభివృద్ధికి కానీ ఏమాత్రం మంచిది కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మీకు చేతనైతే ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోండి. మేము ఈరోజు ఎలక్ట్రిక్ బస్ ఫ్యాక్టరీ తెచ్చాం, దానికన్నా ఇంకా మీరు బెటర్గా దాన్ని పోకుండా చేసి ఇంకా బెటర్గా అభివృద్ధి చేయండి. ఇన్ని రోడ్లు వేసినాం, ఇన్ని ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ఈరోజు అభివృద్ధి అనే మాటే లేదు. ఈరోజు జరిగే అభివృద్ధి అంతా కూడా కార్యకర్తల ఇల్లులు కొట్టడము, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడము, బ్యాడ్మింటన్ కోర్టు ఊరంతా వాడుకుంటే బ్యాడ్మింటన్ కోర్టు అది ఎవరి ఆస్తి కూడా కాదు, దాన్ని పూర్తిగా ధ్వంసం చేశారు. ఈరోజు పోలీసులు కూడా ప్రేక్షక పాత్ర వహిస్తా ఉన్నారు. ఈరోజు వీడియోలు అన్నీ కూడా చూడండి, పోలీసుల ముందరే ఈరోజు ఈ దాడులన్నీ కూడా జరిగాయి. పోలీసులు ఇక్కడ ఏఎస్పీ, డిఎస్పీ అందరూ ఉండగా కూడా వాళ్ళ ముందరే ఈరోజు జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఈరోజు పైనుంచి ఒత్తిడి, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ ఒత్తిడి, వాళ్ళు కూడా ఏం మాట్లాడే పరిస్థితి లేదు. ఈరోజు లా అండ్ ఆర్డర్ అనేది పూర్తిగా పడకేసిందని చెప్పి కూడా ఈరోజు నేను తెలియజేస్తున్నాను. ఇదే పరిస్థితులు కొనసాగితే బీహార్ కన్నా ఆంధ్ర రాష్ట్రం దారుణంగా తయారయ్యే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మరొకసారి గట్టిగా నేను చెప్తా ఉన్నాను, ఇట్లాంటి దాడులకు భయపడే ప్రసక్తే లేదు. ఇది కాదు ఇంకెన్ని చేసినా కూడా ఖచ్చితంగా ప్రజల్లోనే ఉంటాము. ఖచ్చితంగా ఈసారి మళ్ళీ కూడా ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చి దానికి పూర్తిగా కృషి చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
మన ఎంపీ మిథున్ రెడ్డి గారు సుమారు 9 గంటలకు మా ఇంటికి రావడం జరిగింది. నేను టిఫిన్ అరేంజ్ చేసి టిఫిన్ తింటున్నాము. ఇంతలోనే కొంతమంది పరిగెత్తుకుంటా ఇటు అటు తిరుగుతూ గలాటాలు చేస్తున్నారనేది చూసినాము. కొంతమంది వచ్చి, తారా మీరు మీ పైకి తెలుగుదేశం వాళ్ళు దౌర్జన్యం చేయడానికి వస్తున్నారు, అంబేద్కర్ సర్కిల్లో వాళ్ళంతా గుమిగూడి ఉన్నారు, మీరు ఈ ఊర్లో మిథున్ రెడ్డి గారు మీరు తిరగకూడదంటే ఇక్కడ అని నాకు చెప్పడం జరిగింది. నేను మిథున్ రెడ్డి గారికి మనం వద్దులేబా, అంబేద్కర్ సర్కిల్ వద్దు, మనం ఇట్లే వెళ్ళిపోదాం అన్నాము. మిథున్ రెడ్డి గారు ఏం చెప్పినారంటే, ఈ మధ్యలో సెటిల్ కాక కోర్టు కొట్టేశారు కదా, ఆ కోర్టు చూసేసి ప్రెస్ వాళ్ళు అక్కడికే రమ్మని చెప్పండి సార్, ప్రెస్ కార్డ్ అక్కడ మాట్లాడేసి మనం మదనపల్లికి వెళ్ళిపోదాము అని చెప్పినారు. అది మంచిదబ్బా, మనకు ఇక్కడ మళ్ళీ న్యూసెన్స్ చేస్తే మనం అక్కడ లోకల్ వాళ్ళం కదా వద్దంటే ఆయన కూడా దానికి ఒప్పుకున్నాడు. ఇంతలోపలే ఓ అని అర్ధ గంటలో వాళ్ళు వచ్చేసారు. ఈ సైడ్ నెట్టి జనాలు వస్తూ, ఆ సైడ్ నెట్టి జనాలు వస్తూ ఒక 100 నుంచి 200 మంది దౌర్జన్యంగా వస్తున్నారు. నేను కింద దిగిపోయి ఏమబ్బా ఎందుకు ఏమి వస్తున్నారు అని చెప్పి నా అందరిని అడిగాను. వాళ్ళు నన్ను కొట్టేదానికి వచ్చినారు. మిథున్ రెడ్డి ఎట్లొస్తాడు, మా పైన అంతా కేసులు పెట్టించేసి మేమంతా జైలుకి పోయినాం కదా, ఈ పొద్దు ఎట్లొస్తాడు మీ ఇంటికి అని అన్నారు. నేను చెప్పానయ్యా, మిథున్ రెడ్డి గారు నేను పార్లమెంట్లో ఉన్నాం అప్పుడు, మీ చంద్రబాబు నాయుడు వచ్చిన మేము ఇక్కడ ఈ ఊర్లో కూడా లేము, వాళ్ళు పోలీసులు మీ పైన పెట్టింటే పోలీసులు అడగండి, పోలీసుల పైన
పోలీసుల్ని గొడవ చేసి అసలు వైసీపీ వాళ్ళు ఎక్కడ దాడి చేశారు? పోలీసు వాళ్ళని కళ్ళు పోయేటట్టు కొట్టి
మరి మీరు మీ మీద మీరు జైలు పోయిండేది పోలీసులు కేసు పెడితే పోయినారు, వాళ్ళు మీరు కొట్టింటే దౌర్జన్యం, మీరు వాళ్ళపైన ఏమైనా చేయండి. మిథున్ రెడ్డి రామచంద్రారెడ్డికి నాకు కానీ సంబంధం లేదు కదా, రామచంద్రారెడ్డి రాలా, మిథున్ రెడ్డి రాలా, వైకాపా వాళ్ళు కూడా అప్పుడు మీ దగ్గరికి రాలా కదా. పోలీసు వాళ్ళకు మీకు జరిగింది, వాళ్ళు కేసు పెట్టినారు, వాళ్ళు అడగండి అని చెప్తే మా భూములంతా కొట్టేసినారు, ఇట్లా చేసినారు, అట్లా చేసినారు. ఆ సుహేల్ అనే అతను, సద్దాం అనే అతను, నాకు వాళ్ళ పేర్లు కూడా మళ్ళీ చెప్పింది. వాళ్ళు నన్ను కూడా కొట్టేదానికి దౌర్జన్యం చేయడానికి వచ్చినారు. ఇంత లోపల మాట్లాడుతున్నాను, ఇంతలే అంత రాళ్ళు చేతుల్లో పట్టుకున్నారు, పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా మా ఇంటి పైకి వస్తున్నారు, దేనికి వస్తున్నారయ్యా అని గట్టిగా అడిగితే పోలీసు వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయినారు. వాళ్ళు దమ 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 రాళ్ళతో అందరిపైన వేస్తున్నారు. మేము మా దగ్గర ఏమీ లేదు, మేము వీళ్ళు వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. మా ఇంట్లో చూడండి ఎంత కొట్టేసినారు, మా కార్లన్నీ కొట్టేసినారు. అంటే ఒక గెలిచిన ఎంపీ ఈ ఊరికి వచ్చేదానికి అధికారం లేదా? మీరు ఓడిపోయిన వాళ్ళ తరఫున మీరుండి ఇప్పుడు ఎన్ని దౌర్జన్యాలు చేసినారంటే అన్ని దౌర్జన్యాలు చేస్తూనే ఉన్నారు. పుంగనూరు టౌన్లోనో పుంగనూరు రూరల్లోనో అన్నీ భరిస్తున్నాం. ఎలాంటి పరిస్థితుల్లోనూ మన రామచంద్రారెడ్డి కానీ మిథున్ రెడ్డి కానీ మీరు రావద్దులే ఇంకా అట్లే చెప్తున్నాము. వాళ్ళు కూడా రాకుండా ఉన్నారు. ఈ రోజు జరిగిన దౌర్జన్యం చూస్తే ఎంత దౌర్జన్యం చేశారు. మరి మిరపోడు కాపు పెట్టుకున్నారు, రాళ్ళు ఎత్తుకున్నారు, రాడ్లు ఎత్తుకున్నారు, కత్తులు ఎత్తుకున్నారు, మా పైకి అందరి మీదకి వస్తున్నారు. దీనికన్నా ఏం కావాలి? చంపేయడానికే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు చంపేయాలని అంటున్నారు. మీరు ఎట్లా ఇస్తారు? మేము ఈ ఊరు లేక రానికుండా టౌన్ లేక రానికుండా చేస్తే మీ ఇంట్లోకి వచ్చి టిఫిన్ ఎట్లా పెడతావు నువ్వు, నన్ను క్వశ్చన్ చేస్తారు. ఏమనాలి వాళ్ళను?
ఆయన 3 సార్లు ఎంపీగా గెలిచినాడు, మనకు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఇప్పుడు ఎంత డెవలప్మెంట్ చేస్తాడు పుంగనూరు టౌన్ను, పుంగనూరు తాలూకాను మీరు చెప్పండి. ఈ 40 ఏళ్ళలో ఏ ఎమ్మెల్యే కానీ ఏ మినిస్టర్ కానీ చేయలేని సహాయం ఆర్థికంగా కానీ, ఇండస్ట్రీల పరంగా కానీ, ఉద్యోగ రీత్యా కానీ అన్ని విధాలు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినారా లేదా ప్రెస్ వాళ్ళు, మీడియా వాళ్ళు మీరే చెప్పండి. పోనీ వీళ్ళకన్నా మిథున్ రెడ్డి కన్నా రామచంద్ర కన్నా ఎవరైనా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసింటే మీరు ఒక్క పేరు చెప్పండి, పలాని పీరియడ్లో ఇది చేశారు కదా. ఇప్పుడు కూడా 5,000 కోట్లతో ఒక ఇండస్ట్రీ తెచ్చినారు. మిథున్ రెడ్డి గారే ప్రయాసపడి తెస్తున్నాడు. అంతకుముందు సుగాల మెట్లు పెడితే అతను ఎవరో మర్డర్ చేస్తే ఆ యూనిట్ రాకుండా పోయింది. దానికి సబ్సిడీగా ఇంకొక ఇండస్ట్రీ చేస్తే బస్సుల ఫ్యాక్టరీ ఒకటి పెట్టేందుకు ట్రై చేస్తూ ఉంటే మీరు ఎందుకు సైలెంట్గా ఉన్నాము? పుంగనూరు ప్రశాంతంగా ఉంది కాబట్టి ఇది అల్లకల్లోలకు గురి కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంది. చిన్న చిన్న వాళ్ళు ఒకవేళ తెలుగుదేశం వాళ్ళు అయినప్పటికీ వాళ్ళు కూడా మా నాన్నదమ్ములు అని చెప్పే ధోరణిలో మేము అడ్జస్ట్ చేసుకొని పోతామంటే మీరు మా పైకి, మా ఇంటి పైకి ఇంతమంది వచ్చి చేస్తారంటే మేమేం దౌర్జన్యం చేసినాం, ఎవరి పైన చేసినా, ఎప్పుడు చేసినాం, ఎక్కడ చేసినాం చెప్పాలా? మిథున్ రెడ్డి చేసినాడా, రామచంద్ర చేసినాడా, ఒకవేళ నేనేదన్నా చేసినానా, మా కార్యకర్తలు మిమ్మల్ని మీకు ఇబ్బంది పెట్టినట్టు చెప్పండి. భూములు తగరాదులు ఉంటే వాళ్ళు కోర్టుకు పోండి, కోర్టులో తేల్చుకోండి. అంతేగాని ఈ ఎంపీ ఎమ్మెల్యే ఈ ఊరికి రాకూడదంటే మీరు చేసిన అంటే మీకేనా అన్ని తెలిసిన, మాకేం తెలియదా? ఈరోజు ఉంటుంది తెలుగుదేశం, రేపొద్దున ఇంకో పార్టీ వస్తుంది, ఇంకో పార్టీ వస్తుంది. మా పార్టీ ఉన్న వైకాపా పార్టీ ఉన్న మేము ఎవరికి హింసలు చేయలేదే, ఎవరిని అరెస్ట్ చేయలేదే, ఎవరిపైన తప్పుడు కేసు మేము పెట్టలా. పోలీసు వాళ్ళు పెట్టుకుంటే మీరు అడగండి, దాన్ని కూడా పిలిచి మాట్లాడదాంబా అని చెప్పినా నేను. మా ఇంట్లో మా పిల్లలంతా ఎట్లా ఏ విధంగా భయపడిపోయినారు? ఇది న్యాయమేనా? మీడియా వల్లే మీరే చెప్పండి. పోనీ మా తరఫున ఈ తప్పు మీరు చేసినారని చెప్పండి, పోనీ నేను దానికి తలనొస్తాను. నేను మిథున్ రెడ్డి కూడా ఎంతసేపు పుంగనూరు డెవలప్, పుంగనూరు డెవలప్ చేయాలి, పుంగనూరు డెవలప్ చేయాలని మీకు అందరికీ తెలుసు. ఏ విధంగా డెవలప్ అయింది, ఎన్ని వేల కోట్లు ఇక్కడికి వెచ్చించిందో తెలుసు. మిగతా ఏమన్నా పోనీ డెవలప్మెంట్ అయిందా లేదా? పోనీ ఇప్పుడు మాట్లాడే లీడర్లు మీకు మేమేమి అబ్జెక్షన్ చేసినాం, ఎప్పుడు చేసినాం? 2 అవర్స్ 2 గంటల సేపులు ఇది బీభత్సంగా జరుగుతూ ఉంటే పోలీసు వాళ్ళు స్పెక్టేటర్స్ లాగా సైలెంట్గా ఉండిపోతే మేమేం చేయాలి చెప్పండి? ఇంట్లో చూడండి ఎన్ని రాళ్ళు వేశారు, మేము అటు బయట కనబడితే చంపేసేదే కదా వాళ్ళు ఉండేది. పోనీ మళ్ళీ 10 కార్లు కొట్టేసినారు. 1.5 గంట తర్వాత ఇది జరిగిన తర్వాత రెండో గంటలో 2 గంటలకు ఈ కార్లన్నీ కొట్టేస్తారు. ఇప్పుడు కూడా కొడుతున్నారు, ఇప్పుడు కూడా కొడుతున్నారండి. ఇంత భయభ్రాంతులు చేయాలనుకుంటే ఏం మీకు అంతా ఏం చేసినామని మేము? న్యాయం లేదా? చట్టం అంతా మీ చేతిలోకి తీసుకుంటారా? పోలీసు మీ పక్కనే ఉండిపోతారా? ముఖ్యమంత్రి మీ తెలుగుదేశం మీ కార్యకర్తలకే ఉన్నాడా? చెప్పండి. ఏమన్నా అంటే సార్ మా ఇంకా మిథున్ రెడ్డి గారు మాట్లాడతారు.